హలో అండి అందరికీ, welcome to Hachi's Vlogs. First time నా వీడియోస్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది నా రిక్వెస్ట్. లాస్ట్ శ్రావణ శుక్రవారం రోజు నేనైతే ఉదయాన్నే లేచి ఇంట్లో పని అంతా చేసుకున్నాను. మన పని చేసుకుంటుంటే పిల్లలు ఆకలితో ఉంచకూడదు కదా అని చెప్పేసి నేనైతే పిల్లలకి దోశ వేశాను. ఇంకా మా పాపకైతే హెల్త్ మంచిగా లేదు, అందుకే తనకి కొంచెం పొగ పెడుతున్నాను. స్నానం చేసేసి దేవునికి అయితే నైవేద్యం చేస్తున్నాను. నైవేద్యం అయ్యేసరికి చాలా టైం పడుతుందని చెప్పేసి నేనైతే అన్నం పప్పు చేస్తున్నాను. మా పిల్లలకి ఇక్కడ క్లైమేట్ వల్ల జలుబు, దగ్గు, జ్వరం తగ్గనే తగ్గట్లేదు, వస్తుంది పోతుంది. ఇక్కడ వర్షాలు కూడా పడుతున్నాయి, ఎండ కాస్తుంది, చలి కూడా పెడుతుంది అప్పుడే. మా పక్కింటామ కర్ణాటక వాళ్ళు, ఆమె ట్వంటీ టూనే అమావాస్య వచ్చిందని చెప్పింది. వామ్మో, నాకు తెలియక నేను పూజ చేశాను అనుకున్నాను, కానీ మన క్యాలెండర్లో చూస్తే ఇరవై మూడు ఉంది అమావాస్య. నేను వెళ్ళి మళ్ళీ ఆమెను అడిగాను, మా క్యాలెండర్లో ఇరవై మూడు ఉంది అమావాస్య అని. అప్పుడు ఆమె వాళ్ళ క్యాలెండర్ చూపించింది. వాళ్ళ క్యాలెండర్లో ఏమో ఇరవై రెండు ఉంది అమావాస్య. ప్లేసులు మారే కొద్దీ క్యాలెండర్లు కూడా మారుతాయని నాకు అప్పుడే అనిపించింది. దేవుని పటాలైతే శుభ్రం చేసుకొని దీపం కోసం అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా నేను వెళ్ళి చీర కట్టుకొని కాళ్ళకైతే పసుపు పూసుకుంటున్నాను. మా పాప అడగలేక ఉంది, తనకు ఫీవర్ వచ్చింది కదా, నా కాళ్ళకు పసుపు పుయ్యి అని చెప్పి. నా పక్కనే డల్లుగా కూర్చునింది. నాకైతే చాలా బాధేసింది. దేవుడికైతే దీపం పెట్టి నైవేద్యం కూడా పెట్టేసుకున్నాను. మా పూజా మందిరం ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం తెచ్చుకున్నాను ఇలా ధూపం వేసే స్టిక్లు. ఎలా వెలిగాలో కూడా నాకు తెలియదు. మధ్యలో చక్కెర ఉండడం వల్ల ఆ చక్కెర ఏమో కరిగిపోతూ ఉంది. తరువాత కొంచెం కొన దగ్గర వెలిగించాను. దేవుడికి ధూపం వేసి ఇల్లంతా ధూపం వేశాను. చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. మా ఇంటి ముందు వేసిన ముగ్గు తులసి చెట్టు దగ్గర చూడండి ఎంత నీట్గా ఉందో. తులసి చెట్టు దగ్గర మా పిల్లలు బాళ్ళు, బొమ్మలు అన్నీ వేస్తారు. ఇంకా నేనైతే ఉదయం నుంచి ఏం తినలేదు, స్వామికి చేసిన నైవేద్యం అయితే తిన్నాను. ఆఫ్టర్నూన్ మా వారు వచ్చాక అందరం కలిసి కూర్చొని తింటాము అన్నం. కరివేపాకు కారం పొడి, అన్నం, టమాటా పచ్చడి, పప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా మా వారు అయితే కారాలు చేసే మిషన్ అయితే తెచ్చారు. తెచ్చి దాదాపు వన్ మంత్ అవుతుంది. నేనైతే హెల్త్ బాగాలేదని చెయ్యలేదు. నాకు పిండి కలిపి నేనే చేస్తానని చెప్పారు. నేనైతే పిండి కలిపిచ్చి మిషన్లో అయితే పిండి పెడుతున్నాను. వంట చేశాక ఎంఐ రూమ్కి వెళ్దామనుకున్నాను, కానీ నేను వెళ్ళేసరికి ఎంఐ రూమ్లో మేడం వెళ్ళిపోయింది. చేసేదేమి లేక ఇంట్లో ఉన్న సిరఫ్లు అయితే వేసి పాపనైతే పడుకోబెట్టాను. ఫస్ట్ టైం మా వారు ఆయిల్ దగ్గర హెల్ప్ చేయడం. ఆయిల్లో మిక్చర్ వేస్తుంటే మా ఆయనకు సెగ వస్తుందంట, అందుకే సగం మధ్యలోనే ఆపేశారు. మా బాబుకు కూడా ఫుల్గా ఫీవరు, జలుబు. పెద్ద పిల్లల్ని ఎంత ఇంట్లో ఉంచాలని చూసినా వాళ్ళైతే అసలు ఉండరు కదా. కొద్దిసేపు ఆడుకుంటానని చెప్పి బయటికి వెళ్ళాడు. బయట వాడు ఏం చేస్తున్నాడో అని ఇద్దరం ఇక్కడ పని చేసుకుంటున్న వాని గురించి ఆలోచిస్తున్నాము. ఇక్కడైతే మేము మిక్చర్ చేయడం అయితే పూర్తయిపోయింది. మిగిలిన పిండిని ఇలా బూందీలాగా చేశాను. ఈవినింగ్ పాప బాబుని అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. మేముండే ప్లేస్లో వినాయక చవితి కోసం డెకరేషన్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. నేనైతే ఫోన్ తీసుకెళ్ళలేదు, లేకుంటే డెకరేషన్ అంతా వీడియో తీసుకొని వచ్చేదాన్ని. మా బాబుకైతే చట్నీ లేనిది ఏమే కానీ తినడు.
మా వారు ఫ్రెష్ది చెట్టు నుండి కరివేపాకు తీసుకొచ్చారు. ప్రతి ఒక్క వంటలో కరివేపాకు వేయాల్సిందే నేనైతే. మీరు కూడా వేస్తారా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పిల్లలకి హెల్త్ బాగాలేకుంటే పిల్లలకి హెల్త్ బాగాలేకుంటే పేరెంట్స్గా మనం ఏ పని చేసినా వాళ్ళ గురించి ఆలోచిస్తాం కదా. నేనైతే అలానే ఆలోచిస్తాను. ఇక్కడ చట్నీ చేయడం అయితే అయిపోయింది. మా వారికి చెప్పాను, నువ్వు దోశ వేయి, నేనైతే పిల్లలకి తినిపిస్తానని చెప్పి. తనైతే దోశ వేస్తున్నాడు. ఇంట్లో కరివేపాకు కారం పొడి ఉంది, అవి దోశల మీద వెయ్యి, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పాను. తనైతే కారం పొడి దోశలు అయితే వేశారు, చాలా టేస్టీగా ఉన్నాయి దోశలు అయితే. నేను పిల్లలకి తినిపించి సిరఫ్లు అయితే వేసి పాపకు మరొకసారి పొగ పెట్టాను. ఆఫ్టర్నూన్ చేశాను కదా మిక్చర్, వాటిలలోకి కొంచెం కారకారంగా ఉండడానికి ఇలా అయితే పోపు పెడుతున్నాను. ఈ పోపును మిక్చర్లో కలిపితే ఇంకా టేస్టీ వచ్చాయి మిక్చర్కి. వీడియోను లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ thank you. Night అయితే మా పూజ గది ఇలా ఉంటుంది. అంతే అండి ఈ వీడియో. బాయ్ అందరికీ.